గోపాలపురం అనే గ్రామంలో ప్రజలు చాలా భయాందోళనలో ఉంటారు. ఆ ఊరికి ప్రతిరోజూ స్వీట్లు తినే దయ్యం వస్తుంది. అందరూ వారి ఇంటి ముందు స్వీట్లు పెట్టి ఇంట్లో భయపడకుంటూ ఉంటారు. ఎవరైతే స్వీట్లు పెట్టారో వారి ఇంట్లోకి వెళ్లి వారిని బాగా కొడుతోంది. ఆ ఊరికి కొత్త సీతమ్మ కుటుంబం వస్తుంది. వారు స్వీట్లు ఇంటి ముందు పెట్టరు. దయ్యానికి కోపం వచ్చి ఇంట్లోకి వెళ్లి మంచంపైన కూర్చుంటుంది. సీతమ్మ చాలా భయపడుతుంది. నాకు స్వీట్లు కావాలి అని కోపంగా అంటుంది. అదృష్టం బాగుండి వారి ఇంట్లో స్వీట్లు ఉంటాయి. దయ్యానికి ఇస్తుంది. తిని కోపంగా అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. అలా
కొన్ని రోజులకి ఆ ఊరిలో వారంతా ఒక్కచోట చేరి ఎలాగైనా ఈ దయ్యాన్ని ఊరిలోకి రాకుండా చెయ్యాలి అని ఒక ఉపాయం ఆలోచిస్తారు. ఊరిలోని వారందరూ కలిసి పెద్ద పెద్ద స్వీట్లు చేసి ఊరి పొలిమేరలో పెడతారు. ఆ రోజు రాత్రి దయ్యం వస్తుంది.
చెట్టుకింద ఉన్న పెద్ద స్వీట్లను చూసి చాలా సంతోషపడి తిని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా రోజూ వచ్చి తిని వెళుతుంది. కొన్ని రోజులకి ఆ దయ్యానికి స్వీట్లంటే బోర్ కొడుతుంది. ఆ ఊరివాళ్లు స్వీట్లు ఎక్కువగా చేసి చెట్టుకింద పెడతారు. అన్ని స్వీట్లను చూసి దానికి విరక్తొస్తుంది. తినకుండానే అడవిలోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎప్పుడూ తిరిగిరాదు. అప్పటినుండి ఆ ఊరిలోని
సంతోషంగా ఉంటారు.